వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో పత్రికా ప్రకటనను రిలీజ్ చేయడం జరిగింది. పార్లమెంటరీ మరియు assembly నియోజకవర్గ సమన్వయకర్తలుగా 27 మంది పేర్లను అనౌన్స్ చేయడం జరిగింది. అందులో అనంతపురం ఎంపీ శ్రీ మాలగుండ్ల శంకర్ నారాయణ, హిందూపురం ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి జొలదరాశి శాంత, అరకు ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, రాజాం assembly నియోజకవర్గ సమన్వయకర్తగా తాలే రాజేష్, అనకాపల్లి మలసాల భరత్ కుమార్, పాయకరావుపేట కంబాల జోగులు, రామచంద్రాపురం పిల్లి సూర్యప్రకాష్, పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్, పిఠాపురం శ్రీమతి వంగ గీత, జగ్గంపేట శ్రీ తోట నరసింహం, పత్తిపాడు శ్రీ పరుపుల సుబ్బారావు, రాజమండ్రి సిటీ శ్రీ మార్గాని భారత్, రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పోలవరం శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి, కదిరి మగ్దుల్ అహ్మద్, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, తిరుపతి శ్రీ భూమన అభినయ్ రెడ్డి, గుంటూరు ఈస్ట్ శ్రీమతి షేక్ సూరి ఫాతిమా, మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి, చంద్రగిరి శ్రీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, పెనుగొండ శ్రీమతి కేవి ఉషశ్రీ శరణ్, కళ్యాణదుర్గం శ్రీ తలారి రంగయ్య, అరకు శ్రీమతి గొట్టేటి మాధవి, పాడేరు మత్స్యరాస విఘ్నేశ్వరరాజు, విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, విజయవాడ వెస్ట్ శ్రీ షేక్ ఆసిఫ్. 27 మంది అభ్యర్థులను నిన్న తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో పార్టీ కేంద్ర కార్యాలయం నుండి పార్లమెంటరీ మరియు నియోజకవర్గ అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పత్రికా ప్రకటనను విడుదల చేయడం జరిగింది.